స్టార్మాలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసు క్యారెక్టర్లకు ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కేవలం వీరిద్దరి కోసమే సీరియల్ చూసేవారున్నారంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. రిషి వసు వీరిద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా ఈ సీరియల్కి అర్థం లేదు. అలాంటిది ఈ సీరియల్లో సడన్గా రిషి క్యారెక్టర్ను ముగించేశారు. రిషి ఈ సీరియల్లో కనబడి దాదాపుగా 3 నెలలు అవుతుంది. రిషి లేకుండానే ఈ సీరియల్ను రన్ చేస్తున్నారు ఈ సీరియల్ డైరెక్టర్. రిషి సీరియల్లో కనబడకపోవడంతో రకరకాలుగా న్యూస్ స్ప్రెడ్ అవుతున్నాయి. రిషి లేకుండా ఈ సీరియల్లో కొత్త క్యారెక్టర్లను దించుతూ నెమ్మదిగా నడిపిస్తున్నారు ఈ సీరియల్ డైరెక్టర్. అయితే రిషి లేకుండా ఈ సీరియల్ని ఇక చూడలేము, మీరు ఎంతమంది క్యారెక్టర్లను దించినా మా రిషికి సాటి రారంటూ డైరెక్టర్పై చాలా కోపంగా ఉన్నారు ఈ సీరియల్ ఫ్యాన్స్. అయితే ముఖేష్ రీసెంట్గా సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ మెసేజ్ను పోస్ట్ చేశాడు. కొన్ని స్నేహాలు లేటుగా అలాగే మన జీవితంలో మధ్యలో దొరుకుతాయి, కానీ ఎప్పటికీ అలానే ఉండిపోతాయి. Miss you darling Kiran Kanth అంటూ పోస్ట్ చేశాడు రిషి. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో రిషికి ఫ్రెండ్ క్యారెక్టర్లో నటించిన గౌతమే కిరణ్. చాలా తక్కువ టైంలోనే ముఖేష్ కిరణ్లకు మంచి బాండింగ్ ఏర్పడింది. అయితే కిరణ్ కాంత్ను ఉద్దేశించి రిషి ఇలా పోస్ట్ చేయడంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ చాలా ఖుషి అవుతున్నారు.